డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ఎక్సైజ్ సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ రాష్ట్రమని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగా ఆరు గ్యారంటీల హామీలను నెరవేర్చే ప్రక్రియలో భాగంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీని మాట నిలబెట్టుకున్న ఈ ప్రభుత్వాన్ని అందరూ అభినందించాలని ఆయన కోరారు. జిల్లాలను అభివృద్ధి పథంలో నిలపడానికి అందరి సహకారం కోరుతున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, జర్నలిస్టులకు, జిల్లాలో శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని మంత్రి వెల్లడించారు. సంస్కృతి అంటే జీవన విధానమని, దీనిని ప్రతి ఒక్కరూ గుర్తించాలని ఆయన తెలిపారు. అందుకుగాను రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఎన్నో కార్యక్రమాలు చేపట్టబోతుందని, అందరి భాగస్వామ్యంతో జీవన విధానం పెంపొందించేందుకు చర్యలు తీసుకోబోతున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు.
జీవన విధానం ధ్వంసమైన కారణంగా ఈ పరిస్థితి నెలకొంది. అందుకని కల్చరల్ శాఖ ద్వారా, కల్చర్ అంటే జీవన విధానం కాబట్టి ఈ జీవన విధానాన్ని మార్చాల్సిన అవసరం ఉంది, ఆలోచన విధానాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఈ జీవన విధానాన్ని విధానం అనేది అన్నింటికి కూడా వర్తిస్తుంది. అంటే ఆరోగ్యపు అలవాట్లు కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, నీతి నియమాలకు సంబంధించి కావచ్చు, ధైర్య సాహసాలకు సంబంధించి కావచ్చు, ప్రతి అంశాన్ని కూడా ఇది వర్తిస్తుంది. ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. పౌరులుగా మనం కూడా ఒకనాటి పరిస్థితి పోల్చుకుంటే ఈనాటి పరిస్థితి చూసుకుంటే జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. ఎందుకంటే కొంచెం బాధతో చెప్తా ఉన్నా, ఈ రోజున ఆరోగ్యాలకు సంబంధించి రోజు ఒక గంట మనది కాదనుకుంటే వంద సంవత్సరాల నిండు జీవితం మనదే. ఈరోజు ఎక్కడ ఏ హాస్పిటల్ పోయినా కూడా సినిమా థియేటర్లో గొప్ప హీరో మొదటి సినిమా రిలీజ్ అయితే ఎట్లయితే విపరీతంగా ఒకరిపైన ఒకరు నిల్చొని టికెట్ల కోసం తాపత్రయపడతా ఉంటారో, ఈరోజు హాస్పిటల్లో కూడా ఆ పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఎవరినో నిందించాల్సిన అవసరం లేదు, మన ఆహారపు ఆరోగ్యపు అలవాట్ల కారణంగానే ఇది జరుగుతూ ఉంది. దీంతో ఏం జరుగుతూ ఉంది? కాయకష్టం చేసి సంపాదించేటువంటి రూపాయి రూపాయి కూడా ఇవాళ ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆస్తులు అమ్ముకునే వాళ్ళు, అప్పులు చేసే వాళ్ళు ఉన్నారు. పుస్తులు అమ్ముకున్న కుటుంబాలు ఉన్నాయి, బిడ్డలు అమ్ముకున్న కుటుంబాలు ఉన్నాయి. మరి ఇది జరగకూడదంటే ప్రతి వ్యక్తి, ప్రతి వాళ్ళందరూ కూడా, అంటే విద్యార్థులైనా, యువకులైనా, రైతులైనా, ప్రజాప్రతినిధులైనా, నాయకులైనా, కార్యకర్తలైనా, ఉద్యోగులైనా అందరూ కూడా రోజు ఒక గంట ఆట పాట అనేది అవసరం, శ్రమ ఒక శ్రమ అనేది అవసరం. అంటే మరి ఈ అప్పుల పాలు కాకుండా ఉండాలంటే కొంత మనం అలవాటు, ఆలోచన మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే విద్యకు సంబంధించి కూడా ఈ రోజున ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. మనం కూడా మహానుభావులు చెప్పినటువంటి మహాత్మా గాంధీ గారు కావచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, మహనీయుల యొక్క ఆలోచన విధానాన్ని, వారి అలవాట్లను, వాళ్ళు చూపించినటువంటి మార్గదర్శకత్వాన్ని మనం అవలంబించి ప్రతి ఒక్కరం కూడా ఆ విద్యకు ఆ ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో, గ్రామాలలో నిరుపేద కుటుంబాల్లో, పేదల కుటుంబాల్లో చదువుకునే వాతావరణం ఉండదు. ఎందుకంటే దానికి కారణం సామాజిక అసమానతలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, దురలవాట్లు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, టీవీలు కావచ్చు, చదివే వాతావరణం ఉండదు. అందుకని తల్లిదండ్రులు, గురువులు, పాఠశాల ఎంత చెప్పినా ఆరు గంటల పాటు, ఆరున్నర గంటల పాటు స్కూల్లో ఉంటే పద్దెనిమిది గంటల పాటు తల్లిదండ్రులు ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులను కూడా సమాజంలో అందరూ కూడా మన పిల్లల పట్ల శ్రద్ధ వహించాలి. ఈనాడు దురలవాట్లకు లోనైతా ఉన్నారు, డ్రగ్స్. ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ డ్రగ్స్ నివారణ కోసం, పెడదారిన పట్టేటువంటి వాళ్ళ కోసం, వీటిని నిర్మూలించడం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడతా ఉన్నాం. అయితే తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల, వాళ్ళ యొక్క నడవడి పట్ల ప్రతిరోజు ప్రతినిత్యం గమనించాలి. అటువంటి అలవాట్లకు దూరం అయ్యే విధంగా వాళ్ళు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసము త్వరలోనే ఈ యొక్క చైతన్యం పరచడం కోసం జీవన విధానాన్ని, ఒకనాటి విలువల్ని, జీవన విధానాన్ని పరిపుష్ట చేయడం కోసం, వాటిని పునరుద్ధరించడం కోసం ఈ యొక్క కళ కవుల్ని, కళాకారుల్ని, అందరినీ కూడా మేధావుల్ని సమీకరించి ఒక సంఘటిత శక్తి ఏర్పాటు చేసి రచనలు, ఆటపాటలతో ఈ ప్రజల్ని చైతన్యం చేయడం కోసం అన్ని వర్గాల ప్రజల్ని కూడా అన్ని వర్గాల ప్రజలను కూడా సంఘటిత చేస్తూ అందరినీ భాగస్వామ్యం చేస్తూ ఈ యొక్క వాతావరణాన్ని పూర్తిగా మార్చడం కోసం ఈ యొక్క కల్చరల్ శాఖ ద్వారా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి జిల్లా వాసులకు, రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా ఆసీనులైనటువంటి స్వాతంత్ర సమరయోధులకు జిల్లా కలెక్టర్ విజయ్ ఇందిరా బోయి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి డికే అరుణ గారికి, గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి, జిల్లా ఎస్పీ జానక్ గారికి, అట్లాగే ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ శుభ తరుణాన పూజ్య బాపూజీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, మౌలానా కలాం ఆజాద్ గారు, అట్లాగే మరి ఈ శుభతరుణాన పూజ్య బాపూజీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరూ కూడా, అట్లాగే సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి దేశభక్తులు త్యాగనిరతిని, ధైర్యం, శక్తి సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలు కన్న భారతావని నిర్మించడానికి మనమందరం పునరంకితమవుదాం. స్వల్ప వ్యవధిలోనే తెలంగాణ స్థిరమైన ఆర్థిక ప్రగతితో సుసంపన్న రాష్ట్రంగా అవతరించింది.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
ముఖ్యమంత్రిగా శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడవ తేదీన అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుండే తెలంగాణలో అసలైన స్వేచ్ఛ స్వాతంత్ర వాతావరణం వెల్లివిరిసింది. ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రజాస్వామిక శకం ఆరంభమైంది. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనే అన్నదే ప్రభుత్వ లక్ష్యం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కంకణం కట్టుకుంది నేటి ప్రభుత్వం.
అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమ వివరాలు మీ ముందు ఉంచుతున్నాను. వ్యవసాయ శాఖకు సంబంధించి రైతు భరోసా ప్రారంభించినప్పటి నుండి రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్ గాను జిల్లాలోని మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఇరవై మూడు మంది రైతులకు రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలు రైతుల బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగింది. రైతు బీమా పథకం కింద ప్రమాదవశాత్తు ఏదైనా కారణం చేత చనిపోయిన రైతుల నామినీ ఖాతాలలో వారి కుటుంబాలకు ఆసరా కొరకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తొమ్మిది వందల మూడు మంది రైతుల నామినీ ఖాతాలలో నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు పంటల రుణమాఫీకి సంబంధించి అర్హులైన రైతులకు మొదటి విడతలో నలభై రెండు వేల రెండు వందల తొంభై ఒక్క రైతులకు గాను రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మరియు రెండో విడతలో ఇరవై రెండు వేల నూట నలభై ఎనిమిది మంది రైతులకు గాను రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు పంటల రుణమాఫీ చేయడం జరిగింది. అట్లాగే ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈనాడు ఖమ్మం జిల్లాలో మూడవ విడత రెండు లక్షల రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నారు. జిల్లాలో ఈసారి వానాకాలంలో మూడు లక్షల ముప్పై ఐదు వేల యాభై ఎకరాలు సాధారణ విస్తీర్ణానికి గాను ఇప్పటి వరకు ఒక లక్ష యాభై ఆరు వేల నూట ఎనభై తొమ్మిది ఎకరాలు వివిధ పంటల కింద సాగైంది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖకు సంబంధించి.